తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గురువారం రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయానికి చేరుకున్న మంత్రికి T T D E O Shyamalarao, J E O Veerabrahmam Gautami, C V and S O Sridhar, ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి దర్శన అనంతరం ప్రసాదాలను అందజేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అందరిలో ఒక్కరిగా అమ్మవారి దర్శనం చేసుకునే నేను పట్టు వస్త్రాలు సమర్పించే ఘటనలు టీవీలో చూడడం, పత్రికల్లో చూడడమే చూశా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం తల్లిదండ్రులు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటానని అన్నారు. గురువారం రోజున తిరుమలలో srivari నేత్ర దర్శనం చేసుకోవడం, అదే రోజు శ్రీ పద్మావతి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనందంగా ఉందని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆలోచనల మేరకు రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో మెరుగైన మార్పులు తీసుకునేలా చర్యలు తీసుకుంటామని మీడియాతో మాట్లాడారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తుల కోసం ttd అన్ని వసతులు కల్పించిందని అన్నారు. రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురిసి సస్యశ్యామలంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy O Govindarajan, V G O Sadalakshmi, A V S O Satish Kumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.